Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. దేవుని ఉచితమైన కృపను బట్టి దేవుని యొక్క వాక్యాలను వింటూ దేవునికి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారని చెప్పి ఎంతగానో నమ్ముచున్నాను. దేవుణ్ణి స్తుతించడం అనేది జరుగుతుందండి. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకు స్తుతులు. నీకు పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని వచనాలని ఆధారము చేసుకుని వివరిస్తూ ధ్యానిస్తూ ఉంటుండగా తగిన శక్తిని సామర్థ్యాన్ని నాకు దయచేసి నీ బిడ్డలతో మీరే సూటిగా స్పష్టంగా మాట్లాడి గొప్ప కార్యాన్ని జరిగించమని క్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే ఏ అనే వ్యక్తి, బి అనే వ్యక్తి, మరి ఎవరైనా సరే ఈ రోజున ప్రతి ఒక్క మనుషుడు తన జీవితంలో కోరుకునేది దేవుడు నన్ను ఆశీర్వదించాలి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. కోరుకుంటంలో తప్పేమన్నా ఉందా అని అంటున్నట్లయితే ఏమీ లేదండి. ముమ్మాటికి దేవుడే మనలను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను అని చెప్పి దేవుడు వాగ్దానము చేసి ఉన్నాడు. కాబట్టి ఈ రోజున దేవుని యొక్క ఆశీర్వాదము మన మీద ఉండాలి అని అంటున్నట్లయితే దేవుడు కృప మన మీద మొదటగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని కృప మన మీద ఉంటుందో దేవుని యొక్క ఆశీర్వాదము మనకు అందుతుంది అనే విషయాన్ని ఈ సమయంలో అందరూ ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ఈ రోజున మనము ఉన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితిలోనికి రావాలన్నా, మనము మన జీవితంలో ఏదైనా సాధించాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏ స్థానంలోనికైనా రావాలన్నా అది మన శక్తి వలన కాదు,
సరే, ఈ రోజున కాదు, మన సామర్థ్యము వలన కాదు, మన
జ్ఞానము వలన కాదు. ఒక మనిషి ఒక స్థానం నుంచి ఒక స్థానమునకు వెళ్ళాలి అని అంటున్నట్లయితే ప్రాముఖ్యముగా అది దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆశీర్వాదం అనేది మనకుగా ఉండాలండి.
మనకు తోడు
నువ్వు ఇష్టముగా జీవించినా, ఇష్టముగా జీవించకపోయినా, మరి నువ్వు ఎటువంటి వ్యక్తివైనా సరే ఆయన కృప నీ మీద ఉంచబడుతుంది. దేవుని కృప నీ మీద ఉంటున్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము కూడా నీ మీద ఉంటుంది. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమును ఇచ్చును, నరులు కష్టము వలన అది ఎక్కువ కాదు అని చెప్పి సామెతల గ్రంథంలో స్పష్టముగా కనపడుతుంది. దానికున్న ప్రాముఖ్యమైన అర్థము ఏంటి అని అంటున్నట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదము ఐశ్వర్యాన్ని తీసుకుని వస్తుంది. అయితే నీవు కష్టపడటం వలన, నీవు శ్రమించటము వలన, నీవు ఇంకా దాని గురించి చింతించటం వలన, దాని కొరకు ప్రయాసపడటం, దాని కొరకు ప్రయత్నము చేయటం వలన ఆ ఆశీర్వాదము, ఆ ఐశ్వర్యము ఎక్కువ కాదు అని చెప్పి jesuschrist వారు తెలియచేయటం అనేది జరుగుతుంది.
ఐశ్వర్యము
ఈ రోజున మన జీవితంలో మనము గుర్తుపెట్టుకోవాల్సింది, మనము దీవించబడాలన్నా, మనం ఆశీర్వదించబడాలన్నా, మనం ఉన్నతమైన స్థానమునకు రావాలన్నా సరే ఆయన కృప ఉండాలి.
ప్రాముఖ్యముగా ఆయన మనలను ఆశీర్వదించాలి.
ఆయన ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదం ఆశీర్వాదమే.
ఎన్నటెన్నటికి
మరి ఈ రోజున అటువంటి ఆశీర్వాదము మనము పొందుకోవాలి అని అంటున్నట్లయితే దేవుని యొక్క సమయము మన జీవితంలోనికి రావాలి. దేవుడు ఊరికినే నీకు ఎంత ఇస్తున్నా నువ్వు దీవించబడు, నీవు ఆశీర్వదించబడు అని చెప్పి ఏ మనుషుణ్ణి దీవించడు, ఏ మనుషుణ్ణి ఆశీర్వదించడు. ఆయన ఆశీర్వాదము ఇస్తే ఆ తర్వాత నీవు ఎంత చిన్న వ్యక్తివైనా సరే ఆ ఆశీర్వాదము నీ యొద్ద నుండి ఎవ్వరు తీసుకునటానికి కూడా అర్హులు కాదు. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో నీవు ఆశీర్వదించబడిన వ్యక్తిగా నువ్వు మారాలి అని అంటున్నట్లయితే దేవుని కృప నీ మీద ఉండాలి. దేవునికి నీవు విజ్ఞాపన చేసేవారిగా ఉండాలి. అంటే ప్రాముఖ్యంగా ఇక్కడ
చెప్పే మాట, నీ కష్టము వలన, నీ జ్ఞానము వలన, నీ సామర్థ్యము వలన, నీ తెలివి వలన కాదు, కానీ దేవుని యొక్క
ఆశీర్వాదమే ఐశ్వర్యముగా నీకు వచ్చింది అనే విషయాన్ని గ్రహించాలి. అంటే మన జీవితంలో దీవించబడాక, ఆశీర్వదించబడాక
మనము
బ్రతికి ఉంటున్నప్పుడు మనం పుట్టుకలో మనం ఉన్న స్థితి ఏంటి, ఇప్పుడు మనం కలిగి ఉంటున్న స్థితి ఏంటి, మన జీవితంలో ఇదివరకు ఏమున్నాయి, మన జీవితంలో ప్రస్తుతం ఏమున్నాయో సమస్తము మనము పరిశోధించి పరిశీలించి మనము తెలుసుకున్న తర్వాత మన సామర్థ్యము ప్రకారం మనం
ఇంతే చేయగలము, మన ఆలోచన ప్రకారం మనం ఇంతవరకే ఆలోచించగలము, మన బలము చేత మనము దీనిని
ఇంతే చేయగలము అని చెప్పి మనం ఒక డిసిషన్ తీసుకొని ఒక తీర్మానము లేకపోతే ఒక నిర్ణయము మన సామర్థ్యము మనకు తెలిసిన తర్వాత మన సామర్థ్యానికి మించి మన జీవితంలో ఏదైనా సాధించినప్పుడు, ఏదైనా పొందుకుని ఉన్నప్పుడు, ఏదైనా మన జీవితంలోకి వచ్చినప్పుడు అది ప్రతి ఒక్కటి అది మన సామర్థ్యము వలన మన శక్తి వలన కాదు, కానీ దేవుని యొక్క ఆశీర్వాదము, అనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి.
దేవుని యొక్క దీవెన
మరి ఇటు దీవెనను, ఇటు ఆశీర్వాదమును, దేవుని యొక్క ఐశ్వర్యమును, దేవుడిచ్చే యొక్క దీవెన, దేవుని యొక్క ఇచ్చే ఆశీర్వాదము, దేవునిచే ఆశీర్వదించబడిన వ్యక్తిగా నీవు నేను మారాలి అని అంటున్నట్లయితే దేవుడు మన జీవితాన్ని ముందుగా పరిశీలిస్తాడు.
అయితే
పరిశీలించి, పరిశోధించి, ఆశీర్వదించబడిన తర్వాత నీవు
నువ్వు ఏమవుతావో, నీవు దేవునికి ఏ రకంగా
జీవిస్తావో, నీవు దేవునికి ఏ రకంగా ఉపయోగపడతావో అని చెప్పి దేవుడు నీ జీవితాన్ని పట్ల ఒక నిర్ణయము, ఒక ఉద్దేశము, ఒక ఆలోచన ఆయనకి ఏర్పరచబడుతుంది.
దేవుడు
ఆ ఏర్పరచబడినప్పుడు నీ జీవితంలో నీవు దేవునికి ఇష్టానుసారముగా ఉంటావని, దేవునికి నమ్మకంగా నీవు పనిచేస్తావని, దేవుడు ఆశీర్వదించిన తర్వాత నీవు దేవునికి ఉపయోగపడతావని చెప్పి నువ్వు ఎప్పుడైతే దేవుడిని ఆయన దృష్టిలో నిన్ను ఒక స్థానములో దేవుడు నా కుమారుడు నాకు సహకారిగా
ఊహించుకొని ఉంటాడు, నా మాట వింటాడు, లేకపోతే నా కుమారుడు
ఉంటా, నేను ఆశీర్వదించిన తర్వాత ఇటు కుడిమికి కానీ ఇటు ఎడమకు కానీ త్రొట్రిల్లిపోకుండా నా సంఘము కొరకు నిలబడుతుంది, దేవుని రాజ్యము కొరకు ప్రయాసపడుతుంది అని చెప్పి దేవుడికి ఎప్పుడైతే ఒక నమ్మకము ఏర్పడుతుందో తప్పనిసరిగా ఆయన నిన్ను మొదలు పెడతాడు.
ఆశీర్వదించటము.
నీ జీవితం దీవించబడాలి, ఆశీర్వదించబడాలి అని అంటున్నట్లయితే ఆయన ఆలోచిస్తాడు, పరిశీలన చేస్తాడు, పరీక్షిస్తాడు, ప్రయోజనకరము
ఉంటుంది అని అంటున్నట్లయితే
తప్పనిసరిగా నిన్ను ఆశీర్వదిస్తాడు. కానీ నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను దీవించడానికి ఏ అనే వ్యక్తిని పర్మిషన్ అడుగుడు, బి అనే వ్యక్తిని పర్మిషన్ అడుగుడు. తప్పనిసరిగా ఆయన నీ జీవితాన్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అనేక విషయాన్ని ఈ సమయంలో అందరూ ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. రెండో కేటగిరీ, దేవుడు ఒక మనిషిని దీవించాలి, ఒక మనిషిని ఆశీర్వదించాలి అని చెప్పి దేవుడు మొదటిలోనే నిర్ణయము తీసుకుని ఉంటాడు. అయితే ఆయన సమయము వచ్చినప్పుడే ఆ ఆశీర్వాదాన్ని నీ కొరకు దేవుడు రిలీజ్ చేస్తాడు. ఆ సమయము రాకుండా నీ జీవితంలో ఎంత కష్టపడినా, ఎంత శ్రమపడినా, ఎంత ప్రాకులాడినా, ఎంత ప్రయాసపడినా ఒక జీరో లాగా, ఒక ఫెయిల్యూర్ లాగా, ఎందుకు ఒక పనికిరాని ఒక పాత్ర
వలె నీవు మిగిలిపోతావు.
స్టోన్ ఉందనుకోండి, ఈ స్టోన్ కూడా ఏదో ఒక విషయం నిమిత్తమే ఉపయోగపడుతుంది. కానీ నీ జీవితము వలన ఇదైనా ఉపయోగపడుతుంది, కానీ నీ జీవితము నీకు కూడా ఉపయోగపడని ఒక స్థితిలోనికి దిగజారిపోవచ్చు. నీ తోటి ఉన్న వాళ్ళకి కూడా నీవు ఉపయోగపడకుండా ఉండే వ్యక్తిగా కూడా నీవు ఉండొచ్చు. అది దేవుని యొక్క నిర్ణయం అవ్వచ్చు, దేవుని యొక్క కార్యం అవ్వచ్చు, మరి ఏదైనా అవ్వచ్చు. ఈ రోజున ఒక మనిషి దీవించబడ్డాడు అన్నా దేవుని యొక్క కృప. ఒక మనుషుడు దరిద్రుడిగా మిగిలిపోయి వారు నీచాతి నీచ స్థితిలో దిగజారిపోయిన స్థితిలో ఉన్నాడు అని అన్నా సరే అది దేవుని యొక్క నిర్ణయం. ప్రతీదీ ప్రతి ఒక్కరి జీవితంలో ఏది జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, సమస్తము అది దేవుడికి తెలియకుండా జరగదు. కాబట్టి ఏది జరిగినా అది దేవునికి తెలుస్తుంది. ఒక మనుషుడు దీవించబడాలన్నా దేవుని చేతిలో ఉంది, ఆ మనిషి దీవించబడకుండా మిగిలిపోవాలన్నా దేవుడి చేతిలోనే ఉంది. కాబట్టి దేవుడే సమస్తాన్ని నడిపిస్తాడు, దేవుడే సమస్తాన్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు అనేక విషయాన్ని సమయంలో అందరి ప్రతి ఒక్కరు గ్రహించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకు స్తుతులు. నీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు నాయన. మీరే నూరంతలుగా దీవించి వాక్యాన్ని ఆశీర్వదించమని, విన్న ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించి ఆశీర్వాదము పొందుకున్నటకు కృపని భాగ్యాన్ని దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.